హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, గత ఎపిసోడ్లో మరి ఈ పార్కు గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మిగిలిన విషయాలు ఈ ఎపిసోడ్లో చూద్దాం. 2001లో తెలంగాణ పర్యాటక శాఖ ఈ సరస్సుని పర్యాటక కేంద్రంగా ప్రకటించింది. 2002లో ఈ సరస్సు కాలక్షేపంగా చేపలు పట్టడానికి ఇష్టపడే వ్యక్తులకు అనువైన ప్రదేశంగా ఉండేదట. కాలక్రమేణా సరస్సు వివిధ సుందరీకరణ పనులతో దశల వారీగా అలంకరించబడి ఇక్కడ రాక్ గార్డెను, అలాగే తేలియాడే ఫౌంటైన్ను జోడించబడ్డాయి. దీంతోపాటు 2 కిలోమీటర్ల మేర నడకదారిని కూడా ఇక్కడ ప్రజల కోసం వేశారనమాట. అంతేకాక పర్యాటక శాఖ ఇక్కడ క్యాంపింగ్, పెడల్ బోటింగ్ మరియు ట్రెక్కింగ్ సౌకర్యాలు, కొండపైన ఉన్న పార్కు ప్రశాంతమైన సాయంత్రం గడపడానికి మరియు సూర్యాస్తమయం చూడటానికి సరైనటువంటి ప్రదేశం ఇక్కడ ఉంది. సూర్యాస్తమయం సమయంలో చెరువులోని నీరు బంగారు రంగులో ఉంటుంది మరియు దాని చుట్టూ ఉన్న పచ్చని చెట్లు అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తాయి. ఇక తెల్లవారుజామునే కనుక వచ్చినట్లయితే వాకింగ్కి వస్తారు కదా, ఆ సమయంలో నెమళ్ళు పక్షులు కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ సమయంలో వాటి యొక్క కుహు కుహు కోతలతోటి ఎంతో రమణీయంగా ఉంటుంది ఈ ప్రదేశం అన్నమాట. ఇక ఇంకా mechanised boat, water scooter, pedal boat, ఇటువంటి బోటింగ్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నది. సరస్సు యొక్క ప్రధాన హైలైట్ ఏంటంటే మెకనైజ్డ్ బోట్లో ప్రయాణం చేయటం ఇక్కడ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అది దూరంగా అదే కేబుల్ బ్రిడ్జ్ అది. అలాగే మరి హైదరాబాద్లోని యువకులు మరియు కొన్ని అడ్వెంచర్ క్లబ్లు వారాంతాల్లో దుర్గం చెరువు వద్ద ట్రెక్కింగ్ కార్యకలాపాలను కూడా నిర్వహిస్తారట. ఇక్కడ హెరిటేజ్ శిలల నేపథ్యంలో లైటింగ్ సౌకర్యం సరస్సు అందానికి పూర్తిగా భిన్నమైనటువంటి కోణాన్ని జోడిస్తుంది. పక్షుల నిశ్శబ్ద కిలకిలా రావాలు మరియు హైదరాబాద్ యొక్క IT కారిడార్కు సులభంగా చేరుకోవటం దుర్గం చెరువుకు ప్రత్యేకమైనటువంటి పేరు తీసుకొచ్చాయి. మరియు ఈ సమీపంలో ఉన్న టెక్నాలజీ కంపెనీల ఉద్యోగులు తరచూ ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ సరస్సు సినిమా షూటింగ్లకు కూడా ఉత్తమమైన ప్రదేశంగా మరి పరిగణించబడింది. దాని సుందరమైనటువంటి ప్రదేశాలు పిక్నిక్ స్పాట్కు గుర్తించబడ్డాయి. సున్నితమైన నీటి తరంగాలు, చుట్టూ పచ్చదనం మరియు రాతి భూభాగాలను అన్వేషిస్తూ ఇక్కడ హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు. మీరు నగర జీవితం యొక్క సందడి మరియు శబ్దాల నుండి దూరంగా విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇది మీకు సరైన ప్రదేశం.
ఈ సరస్సు సైబర్ టవర్స్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి దుర్గం చెరువు చేరుకోవడానికి 10 నిమిషాలు మాత్రమే పడుతుంది. సరస్సును సందర్శించడానికి ఉత్తమమైన సమయం సాయంత్రం సమయం. అయితే ఈ సరస్సు పరిసరాల్లో నివసించే ప్రజలకు ఈ సరస్సు స్వర్గధామంగా స్వచ్ఛమైన గాలి ఉన్న వాతావరణంలో మరి వాళ్ళు జాగింగ్ చేసే సదుపాయం కూడా ఉందన్నమాట. మొత్తానికి నేను ఈ పార్క్ అంతా నడుచుకుంటూ ప్రతి పాయింట్ చూసుకుంటూ ఇదిగో ఇక్కడికి వచ్చేసానండి. ఇక్కడ ఈ పార్క్ యొక్క మరి మ్యాప్ ఇచ్చారు. ఇక్కడ ఎక్కడ ఏం ఉన్నాయి అనేది వివరంగా ఇచ్చారు. అలాగే ఈ ట్యాంక్ హైడ్రాలిక్ పర్టికులర్స్ కూడా ఇచ్చారు. అవి చాలా మరి ఎంట్రన్స్ గేట్ చాలా బాగుంది. ఆ తర్వాత ఇదిగో నేను మా మేనల్లుడు బోటింగ్ చేయడానికి టికెట్ తీసుకున్నాం. టికెట్ పర్ హెడ్ 100 రూపీ తీసుకున్నాడు. అంటే పెద్ద బోట్ తీసుకున్నాం అనమాట. నేను అది తీసుకుని మరి ఫోన్పే ద్వారా చేసి టికెట్ తీసుకుని లోపలికి బయలుదేరా. ఇక ఇక్కడ కొన్ని వివరాలు చూద్దాం. అసలు ఈ బోటింగ్ ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ స్పీడ్ బోట్ అయితే 500, ముగ్గురికి 500 అటండి. పెడల్ బోటు 400, ఇద్దరు ఎక్కొచ్చు. ఇక మరి పెద్ద బోటు, పెద్ద డీలక్స్ బోటు పెద్ద అదైతే పెద్దలకేమో 100, పిల్లలకేమో 40. నేను పెద్ద బోటు తీసుకున్నాను. నేను చేసిన పొరపాటు అదే. స్పీడ్ బోటు ముగ్గురికి 500 అంటే పెర్ హెడ్ 150 పడుతుంది. పెద్ద ఖరీదేం కాదు. కాకపోతే మేము ఇద్దరు వెళ్ళాం, ఇంకొకరు ఎవరు దొరకలేదు. సర్లే అని ఇదిగో బోటు ఎక్కేసి కూర్చున్నాను. ఆ బోటు ఒక కండిషన్, టికెట్ తీసుకున్నాక చెప్పాడు అతను, కనీసం 15 మంది వస్తే తప్ప బోటు వెళ్ళదట. అది పెద్ద బోటు అవటం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది అది. నేను రావటం అతను ఆశ్చర్యపోతున్నాడు. అంటే చాలామంది స్పీడ్ బోటుకి వెళ్తున్నారు, నాకు అర్థం కాలేదు, నేను చేసిన పొరపాటు అది. నేను నా మేనల్లుడు వెళ్ళి టికెట్ తీసుకుని అదిగో పెద్ద బోటు కదా సరదాగా ఉంటుందని కూర్చోను. ఎంతకీ జనాలు రారే. బోరు కొట్టేసి ఒకసారి వెనక్కి వచ్చి బాబు ఈ స్పీడ్ బోటుకి వెళ్తాం అని ఎంత అని అడిగితే అప్పుడు చెప్పాడు, ముగ్గురికి 150 అండి అని అన్నారు. ముగ్గురు వెళ్ళినా ముగ్గురు వెళ్ళినా 500, ఒక్కరు వెళ్ళినా 500, అంటే పర్ హెడ్ 150 పడుతుంది కదా. అందుకోసం ఎవరైనా దొరుకుతారని చూసాం. అందరూ కూడా జోడీలు జోడీలుగా వచ్చారు. ఇంకొకరు విడిపోయారమ్మంటే ఎవరు వస్తారు, ఎవరు రాలేదు. అందువల్ల చివరికి గంట వేస్ట్ అయింది మాకు, గంట వేస్ట్ అయింది. ఇదిగో స్పీడ్ బోట్ చక్కగా వీళ్ళందరూ హ్యాపీగా అలాగే ఇలా వచ్చేస్తున్నారు, 10 నిమిషాలు వచ్చేస్తున్నారు. మాకంటే వెనకాల వచ్చిన వాళ్ళు వెళ్ళారు, ఇలా వచ్చేస్తున్నారు. మరి స్పీడ్ బోటు ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తారు, అలాగెళ్ళటం ఎలా రావటమే. మొత్తానికి గంట వెయిట్ చేశాక మా అదృష్టం కొద్దీ మొత్తానికి ఒక 10 మంది కూడారండి. నేను అతనితో దెబ్బలాడా, ఏంటో ఎంతసేపు అయ్యే వెయిటింగు అంటే ఆఖరికి 10 మందితోటి మా యొక్క బోట్ని మూవ్ చేయడానికి సిద్ధపడ్డాడనమాట. ఈలోగా ఆ చెరువు చుట్టూ ఉన్నటువంటి అందాల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఇదిగో స్పీడ్ బోటు, ఒక బోటు వెనకాల ఒక బోటు, ఒక బోటు వెనకాల ఒక బోటు వెళ్తూ ఉన్నాయి. నేను చాలా బ్యాడ్ ఫీల్ అయ్యా, అయ్యే ఎంత పని చేస్తాం, అనవసరంగా టైం వేస్ట్ అయిందని. చివరికి 10 మందితోటి మా పెద్ద బోటు కూడా బయలుదేరింది. ఈ పెద్ద బోటు ఆ దుర్గం చెరువు బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ దాటుకుని మరి వెళ్తుందనమాట. ఇక్కడ ఈ బ్రిడ్జి, కేబుల్ బ్రిడ్జి నిజంగా చాలా అందంగా ఉంది. నైట్ టైం అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నైట్ టైం లైటింగ్ అది చాలా బాగుంటుంది. అది మరొక ఎపిసోడ్లో మీకు నైట్ టైం దాని యొక్క లైటింగ్ కూడా చూపిస్తాను.
చీకటి పడే వరకు ఈ దుర్గం చెరువులో మొత్తానికి మేము అంతా తిరగడం జరిగింది. ప్రతి పాయింట్ కూడా చూసుకుంటూ మన ఛానల్ ప్రేక్షకుల కోసం చూపించడం కోసం ప్రతి పాయింట్ని కవర్ చేయడం జరిగిందనమాట. ఎక్కడా వదలలేదు. ఇదిగో చూడండి, ఇక్కడ కుర్రోడు ఎంజాయ్ చేస్తున్నాడు. డ్రైవర్ అతని రిక్వెస్ట్ చేసి డ్రైవర్ అంకుల్ని కుర్రోడు మరి డ్రైవ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. అన్ని కేటగిరీస్ వారికి కూడా మరి ఎంజాయ్ చేసే విధంగా ఈ దుర్గం చెరువు ఉన్నది. నా మటుకు నేను ప్రతి పాయింట్ని, ప్రతి ప్రకృతి దృశ్యాన్ని నా కెమెరాలో బంధిస్తూ మరి మన ఛానల్ ప్రేక్షకుల కోసం నేను తీయటం జరిగిందనమాట. చాలా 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 ఎంజాయ్ చేశాం ఈ ట్రిప్పు. దుర్గం చెరువు ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాను, అది ఏదైనా టైం రావాలి కదా. ఇక్కడ ఈ చెరువు చాలా పెద్ద చెరువు అండి, ఇది చాలా పెద్ద చెరువు. దూరంగా అది కొండ అది కనపడుతుంది కదా, అక్కడే ట్రెక్కింగ్ ఫెసిలిటీ ఉందన్నమాట. ఇది బ్రిడ్జ్ దాటి అవతలకు వచ్చేసాం. వెనక వైపు నుంచి దుర్గం చెరువు బ్రిడ్జ్ అనమాట. సాధారణంగా ఇక్కడ సాయంకాలం సమయాలు అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. మధ్యాహ్నం మాటల కంటే మధ్యాహ్నం నాలుగో ప్రాంతంలో వస్తే సరిపోతుంది. ఇక మరి మా బోటు మళ్ళా తిరిగి ప్రయాణం మొదలైంది. లెఫ్ట్ సైడ్ నువ్వు బిల్డింగ్ కనపడుతుంది చూసారా, అక్కడ గ్లాస్ తోటి బిల్డింగ్ ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. అది ప్రేమాంత మధురంలో తీసినటువంటి టైటిల్ సాంగ్లో తీసిన బిల్డింగ్ అనమాట. చూపిస్తాను అది మీకు. ఇదిగో చూడండి, ఇక్కడ 5:30 అయిపోయింది, సాయంకాలం కావస్తుంది. ఈ ఫ్లోటింగ్ ఫౌంటైన్, ఈ సరస్సు నాలుగు మూలలు కూడా ఫ్లోటింగ్ ఫౌంటైన్స్ ఏర్పాటు చేశారు. అవి కూడా మమ్మల్ని చాలా బాగా ఆకట్టుకున్నాయి. నైట్ అయితే లైటింగ్ కూడా వేస్తారు, లైట్ ఆ ఫ్లోటింగ్ ఫౌంటైన్ మీద, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఆసక్తిగా నేను ఏం తీస్తున్నానో గమనించారా? స్పీడ్ బోట్స్ ఇక్కడికి ఒడ్డుకు రావటం వెళ్ళటాన్ని షూట్ చేస్తున్నాను అనమాట. అదే మిత్రులారా, ఇక పార్క్లో బోటింగ్ అయిపోయి తిరిగి వస్తుంటే నేను ఒక పాయింట్ మిస్ అయ్యాను. గేట్ ప్రక్కనే ఒక అద్భుతమైనటువంటి మరి లొకేషన్ ఉంది. ఇది కూడా ఆ పార్కులో ఇదే, నేను ముందు చూడలేదు, ఎదరికి వెళ్ళిపోయాను. ఇక్కడ మరి చక్కగా కూర్చుని రిలాక్స్ అవ్వటానికి ఇక్కడ కూడా చక్కని సదుపాయాలు ఏర్పాటు చేయబడ్డాయి. మరి లవ్ సింబల్ ఆకారంలో ఈ ఆర్చ్లు అవి కూడా చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మంచి గార్డెన్ ఉంది. ఇది కూడా ఈ గేట్ పక్కనే ఉంటుందన్నమాట. నేను మొదట్లో గేట్ నుంచి తిన్నగా లోపలికి వెళ్ళిపోయింది తప్ప దీన్ని గమనించలేదు. తిరిగి వస్తుంటే నాకు అప్పుడు కనపడింది అనమాట ఈ అద్భుతమైనటువంటి మరి సుందర దృశ్యం.
ఇక చీకటి కావస్తుంది. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత బాగుందో పార్కు. చక్కని డిజైన్స్ తోటి ఇది ఏర్పాటు చేయబడింది. టోటల్గా దుర్గం చెరువు చాలా బ్యూటిఫుల్ లొకేషన్. వీకెండ్స్ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్. అది మిత్రులారా, మరి ఒక కొత్త ఎపిసోడ్ తోటి మీ ముందు వస్తాను. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement channel subscribe చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.